హాయ్ ఫ్రెండ్స్, మనం వీడియో ద్వారా అసెంబ్లీ బలపరీక్ష గురించి తెలుసుకోబోతున్నాం. అసలు బలపరీక్ష ఎందుకు చేస్తారంటే, కొంతమంది శాసనసభ్యులు పార్టీ ఫిరాయింపులు చేస్తూ ఉంటారు. అంటే ఒక పార్టీ నుంచి గెలిచి మరొక పార్టీలోకి జంప్ చేయడం జరుగుతుంది. అలాంటి సమయాలలో ఎవరికి ఏ పార్టీకి మెజారిటీ ఉందని అసెంబ్లీలో గవర్నర్ గారు బలపరీక్ష పెడుతూ ఉంటారు. అసలు ఈ క్రమం ఎలా వచ్చింది అనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. మెయిన్గా చూడండి, సుప్రీంకోర్టు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో S R Bommai versus Union of India కేసులో ఇచ్చిన తీర్పు బలపరీక్షకు అంకురార్పణ చేసింది. అంటే ఎస్ఆర్ బొమ్మై పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఆగస్టు పదమూడు నుండి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఏప్రిల్ ఇరవై ఒకటి వరకు కర్ణాటక ముఖ్యమంత్రిగా ఉన్నారు. తర్వాత పార్టీ ఫిరాయింపుల వల్ల ఆయన మెజారిటీ కోల్పోయారు. దాంతో రాష్ట్రపతి ఆర్టికల్ మూడు వందల యాభై ఆరు కింద పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఏప్రిల్ ఇరవై ఒకటిన బొమ్మాయి ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేసి రాష్ట్రపతి పాలన విధించారు. నిజానికి శాసనసభలో మెజారిటీ నిరూపణ కోసం బల పరీక్షకు అనుమతించాలని ఎస్ఆర్ బొమ్మాయి గవర్నర్ను కోరినా సరే ఆయన నిరాకరించాడు. తర్వాత కాలంలో కొన్ని రాష్ట్రాల్లో శాసనసభలను రద్దుపరిచి ప్రభుత్వాలను బర్తరఫ్ చేశారు. ఇలా చేయడం మంచిది కాదని దేశంలో అనేక విమర్శలు వచ్చాయి. హంగు అసెంబ్లీలు ఏర్పడినప్పుడు గవర్నర్ ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నారని ఆరోపణలు వచ్చాయి. ఫలితంగా ఎవరికి మెజారిటీ ఉందో తేల్చాల్సింది గవర్నర్ కాదని, అసెంబ్లీలోనే బలపరీక్షతోనే అది నిరూపణ కావాలని బొమ్మాయి కేసులో తొమ్మిది మంది సభ్యుల సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పిచ్చింది. ఈ తీర్పిచ్చిన నాటి నుండి అసెంబ్లీలో బల పరీక్షలు జరుగుతున్నాయి.